హలో అండి, ఈరోజు నేను bagara rice చేస్తున్నానండి. దానికోసం ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం కడిగి నానబెట్టానండి. దీనికి ఎక్కువ మసాలాలు అవసరం లేదు. యాలకులు ఒక 5 తీసుకున్నాను, ఒక 6 లవంగాలు ఒక 6 తీసుకున్నానండి, ఒక స్టార్ పువ్వు, చెక్క, ఈ ఫ్లవర్ కొంచెమే తీసుకున్నా, కొంచెం షాజీరా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండి. ఓకేనండి, స్టార్ట్ చేస్తాను రైస్. bagara rice కోసం గిన్నె పెట్టానండి, హీట్ అయింది. ఆయిల్ వేస్తున్నాను, నెయ్యి కూడా వేస్తున్నానండి. నూనె నెయ్యి హీట్ అయిందండి. ఇప్పుడు మసాలా సరుకులు వేస్తున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేసేస్తున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు నూనెలో మగ్గిపోయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక 1.5 స్పూన్ వేస్తున్నానండి. bagara rice చేయమని అమెరికాలో ఉంటున్న గ్రేస్ సిస్టర్ అడిగారండి, తన కోసం చేస్తున్నానండి bagara rice. పాప, ఈ bagara rice నీకోసమే చేస్తున్నాను. అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. 2 గ్లాసులు బియ్యం కదండి, 4 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. అంటే బియ్యాన్ని బట్టి వేసుకోవాలండి. కొంచెం ఒక్కొక్కసారి ఒక్కొక్క బియ్యం మెత్తగా అయిపోతాయి, అప్పుడైతే వాటర్ తక్కువ వేసుకోవాలి. నేనైతే 4 వేస్తున్నానండి వాటర్.
వాటర్ మరుగుతుందండి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను సరిపడా. 2 గ్లాసులకు సరిపడా వాటర్ సాల్ట్ వేస్తున్నానండి. బియ్యం కూడా వేసేస్తున్నానండి. bagara rice రెడీ అయిపోయిందండి. మా రైస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి.